ప్రకాశం జిల్లా సింగరాయకొండలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. యాగశాలలో హోమం నిర్వహించి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేశారు. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు, అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
16వ తేదీ నుండి 26/6/23 వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. మొదటిగా 16వ తేదీన అంకురార్పణ స్టార్ట్ అవుతుంది. 17వ తేదీ ఉదయం సోమవారం రోజు ధ్వజారోహణ, 23వ తేదీ ఉదయం 10 గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకి స్వామివారి రథోత్సవం జరుగుతుందండి. 26వ తేదీ వరకు గుర్రపు వాహనం అని అన్ని రకాల వాహనాలు 26వ తేదీతో కంప్లీట్గా ఈ బ్రహ్మోత్సవాలు అనేది కంప్లీట్గా జరుగుతాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీ అవన్నీ ఈ బ్రహ్మోత్సవాల్లో ఏర్పాటు చేస్తున్నాము.